సో నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Kotha Lokah chapter one చంద్ర అనే మూవీకి సంబంధించి రివ్యూ తీసుకొచ్చాను. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ లేటెస్ట్ అప్డేట్ కోసం. ఆబ్వియస్లీ రివ్యూ లేట్ అయిపోయింది, యా కొన్ని వర్క్స్ ఉండడం వల్ల, పర్సనల్ వర్క్స్ ఉండడం వల్ల మూవీ చూడలేకపోయినాను. ఇవాళ నేను చూసినాను. మూవీ బేస్ యాక్చువల్లీ బేస్ ఏంటంటే సింపుల్గా ఈజీగా చెప్పుకోవాలి అంటే మూవీ యొక్క బేస్ చూసుకుంటే మాత్రము ఇది వ్యాంపైర్ కాన్సెప్ట్ తీసుకొచ్చారు. సో దీంట్లో కావాల్సుకొని టూ రిలీజన్స్ని అయితే ఇంక్లూడ్ చేసారు. సో ఇక్కడ ఎవరైతే మెయిన్ లీడ్ యాక్టర్ ఉంటారో, ఫీమేల్ ఓరియంటెడ్ క్యారెక్టరు, ఆమెని ఒక ట్రైబల్ లాగా రి ఏమంటారు హిందూ ట్రెడిషన్స్ ఉంటాయి, మళ్ళీ అక్కడ కూడా వివక్ష చూపించినట్టు ఇక్కడ చూపిస్తారనమాట. అది రాజుల కాలం నాటిది ఫిక్షనల్ స్టోరీ చూపిస్తారు. దాని తర్వాత అంటేనే క్రిస్టియన్కి సంబంధించింది చూపిస్తారన్నమాట. సో క్లాష్ ఆఫ్ రెండు రిలీజియన్స్కి సంబంధించిన కాన్సెప్ట్ అయితే బలవంతంగా ఇంక్లూడ్ చేసినట్టే ఉంటుంది. అండ్ ఆల్సో వ్యాంపైర్ ఏదైతే ఫిక్షనల్ క్యారెక్టర్ ఉంటుందో అది కూడా ఇంకొంతమంది ఏమంటారంటే భయ్ అది రక్త బీజుడికి సంబంధించిన కాన్సెప్ట్ మీదనే వ్యాంపైర్ చూపించినట్టు అంటారు. యా కొన్ని సిమిలారిటీస్ ఉంటాయి, కానీ వ్యాంపైర్ దానికి దీనికి సేమ్ అవే స్పెషాలిటీ లాగా చూపిస్తారు. కొన్ని ఆక్వర్డ్ సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి భయ్. సో ఇక్కడనే ఐదారు మైనస్లు పడ్డాయి నాకైతే. స్టోరీ పరంగా చూస్తుంటే కమింగ్ టు పార్ట్ పక్కకు పెట్టేస్తే స్టోరీ పరంగా కానీ చూపించే విధానంలో కానీ బాగానే ఉంది. అంటే లైక్ సింపుల్గా ఒక స్పెషల్ గేమ్లే కాదు, ఒక లిమిటెడ్ లొకేషన్స్లా ఏదైతే సర్టన్ ఏరియా ఉంటుందో ఆ ఏరియాలో జరిగిన ఇన్సిడెంట్స్ బేస్ మీద చేసినదే బాగా అనిపిస్తుంది. సో స్టార్టింగ్లో ఏదైతే ఒక హీరో కానీ హీరోయిన్ కానీ కామిక్ బుక్స్లో మనకి ఎలా అయితే మెల్లమెల్లగా హీరోని ఎలివేట్ చేస్తారు కదా, సో అలాంటి కాన్సెప్ట్ మీద తీసుకొచ్చారు. ఆబ్వియస్గా ప్రస్తుతానికి చాప్టర్ వన్ పెట్టారు. సో కొన్ని ఆర్టికల్స్ ప్రకారం కూడా చూసినప్పుడైతే ఫైవ్ పార్ట్స్ ఉంటుంది అనేసి అంటున్నారు. ఏంది ఫైవ్ పార్ట్సా ఫైవ్ పార్ట్సా ఎందుకయ్యా అనిపించింది నాకు. సో మోస్ట్లీ టూ త్రీ పార్ట్స్లో కంప్లీట్ చేయొచ్చు. మిస్టరీ వైజ్ సస్పెన్స్ వైజ్ అయితే భయ్ పర్లేదు, కొన్ని సిచ్యువేషన్స్లో బాగా ఉంటుంది, కొన్ని సిచ్యువేషన్స్లో ఏ పోస్ట్ క్రెడిట్స్ బాగానే ఉంది. అందరూ మార్వెల్ కాపీ కొట్టేటట్టున్నారు. అవన్నీ కూడా పక్క పెట్టేస్తే మూవీ మట్టుకు చూసుకుంటే పర్లేదు చూడొచ్చు. అండ్ ప్యూర్లీ ఏంటంటే Indian version of vampire movie అనుకోవచ్చు భయ్. సో అదొక కాన్సెప్ట్ మీద అయితే కనిపించింది. అండ్ యా ఇది మూవీకి సంబంధించిన రివ్యూ. నా ఒపీనియన్లో పర్లేదు, చూడొచ్చు, పర్లేదు చూడొచ్చు అనేసి అయితే అడ్వైజ్ అయితే చేస్తాను. అండ్ ఫైనల్గా రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point seven five out of five ratings అయితే ఇస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇది నా ఒపీనియన్ అండ్ ఆల్సో నా రివ్యూ అనమాట. నచ్చింది, మంచి అనిపించింది అంటే లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు. నెక్స్ట్ వీడియోలా కలుసుకుందాం.